స్థానిక ఎమ్మెల్యే గారి ప్రోత్సాహం లేకుండా ఇది జరగలేదండి. స్థానిక ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారికి మన దళితులన్నా ఎక్కువగా మాలలన్నా పరమ అసహ్యం. ఈ ఈ గొడవ జరగడానికి కారణం ముఖ్యంగా మన కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యే గారు వల్లనే జరిగిందండి. ఫస్ట్ కొల్లుబాబి అని అతను ఆగడానికి ఎక్కువైపోయి అతను తప్పు చేస్తూ ఉంటే ఇతను ఆయన కుడి ప్రక్కన కూర్చోబెట్టుకొని ఆ తప్పుని ఈయన ఎంకరేజ్ చేశాడు. అతను ఎప్పుడైతే ఆ తప్పు చేసి అతన్ని ఎప్పుడైతే ఈయన ఖండించినట్లయితే ఈ తప్పు జరిగేది కాదు, మాలలు ఏమీ చేయలేరు అనే ఒక భావంతో ఈ రోజు ఈ హత్య ప్రయత్నం చేశారు వాళ్ళు. అయితే దీనిని సపోర్ట్ చేస్తూ మన వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ పక్కన మాట్లాడుతున్నారు. మన జాతి నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు కదండి, జాతిని నమ్మే ద్రోహులు మన మానవ జాతిలోని ద్రోహులు, అలాంటి వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఒక్కసారండి కొల్లుబాబి అరెస్టు తర్వాత మొత్తం కేసు మొత్తం కూడా క్లోజ్ చేశారండి. అంటే ఇంకా దాదాపు ముప్పై మంది పైనే ఉన్నారు అరెస్ట్ చేయాల్సింది, కేసు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టాల్సింది. అయితే కొల్లుబాబిని ఎప్పుడైతే నిన్న అరెస్ట్ చేశారో వెంటనే క్లోజ్ చేశారు కేసు. మరి అట్లాగేనండి ముద్దాయిని రక్షించడానికి కామినేని శ్రీనివాస్ గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అది త్వరలోనే బెయిల్ కూడా వచ్చేస్తుంది అనేటువంటి టాక్ కైకలూరులో వినిపిస్తా ఉంది. కాబట్టి అలాంటి దుర్మార్గుడు వస్తే మన మానవులకు ముఖ్యంగా కైకులు దానకు దానగుడు వాసులకు, అలాగే మరి నేను కైకలూరు సర్పంచ్ అండి, నాకు కూడా వీడియో కాల్ చేస్తూ ప్రెస్ మీట్లు పెడుతూ ఇప్పుడు ఈ నిందితుల యొక్క తల్లి తోట లక్ష్మి అనే అమ్మాయి అమ్మాయి జనసేన వీర మహిళ, అలాగే కొల్లుబాబికి సంబంధించిన వాళ్ళు, అలాగే అక్కడ కేవీఎం నాయుడు అని ఒక వార్డు మెంబరు, వీళ్ళందరూ కూడా నేను ఎప్పుడైతే దళితులకి ఇట్లా అన్యాయం జరిగిందని నేను వెంటనే దానగుడు వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడడం జరిగింది. మరి మన నాయకులు చాలా మంది వచ్చారు ఈ మధ్య, వారం రోజులు నాకు జ్వరము జలుబు, నేను అందరూ వచ్చినప్పుడు వెళ్ళలేకపోయానండి. సరే హర్ష కుమార్ గారు వచ్చారు, నేను వెళ్ళాను. సార్ మాట్లాడుతూ ఉండగా నేను కూడా అక్కడ విషయాలు కొన్ని సార్తో చెప్పడం జరిగింది. ఈ వీడియోలన్నీ బయటకు వచ్చినాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు నన్ను అసభ్యంగా ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెడతారు. నాకు అక్కడ ప్రాణహాని ఉందండి. ఈ కొల్లుబాబి, తోట లక్ష్మి నాయుడు ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి యొక్క అండదండలతోనే జరుగుతుందండి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అందరం కూడా ఐక్యతగా ఉంటే మనం ఏదైనా సాధించగలము. అట్లాగే ముఖ్యంగానండి ఇప్పుడు డైనమిక్ లీడర్ న్యాయమూర్తిగా న్యాయవాదిగా తన తనదైన శైలిలో న్యాయపరమైన వాదనలు చేస్తున్నటువంటి జడా శ్రావణ్ కుమార్ గారు ఈ కేసును టేకప్ చేస్తే బాగుంటుందని నేను ఆశపడుతున్నానండి. అలాగే ఒక విషయం అండి, మరి దీనికి సంబంధించిన వారు నియోజకవర్గం మనం మన నియోజకవర్గం మా కైకలూరు నియోజకవర్గంలో మన ఎస్సీలు దాదాపు డెబ్బై వేల మంది ఎస్సీ ఓటర్లు ఉన్నారండి. అయినా సరే ఐక్యత లేదు. నాకు నా నా విషయంలో నా ఎమ్మెల్యే చెప్పినటువంటి అవినీతి అన్యాయ అవి తీర్మానం చేసి సర్పంచ్ గా నన్ను ఇమ్మని నాలుగు విషయాలు అడిగారు. నేను ఇవ్వనండి, అది ప్రజలకు అవసరమైంది. ముఖ్యంగా మన ఎస్సీ మన బీసీసీ మన సమాధులతోటి ఆయన దాంట్లో డంపింగ్ చేయించాడండి స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్. దాన్ని నేను వ్యతిరేకించా. మన దళిత పెద్దలు మన విలేకరులు కూడా దాన్ని పేపర్లో రాయడం జరిగింది. దీని అంతటి కారణం సర్పంచ్ అని నా మీద కక్ష పెట్టుకొని, అలాగే వారం కూడా అండి దాదాపు మూడు ఎకరాలు మరి కైకలూరుకు ప్రధాన మురుగు కాలువ అది, దాన్ని వాళ్ళకి సంబంధించినటువంటి కమ్మారు కాపులతో లేఅవుట్ వేయించి ఆ లేఅవుట్ లో కమ్మారు స్కూల్ కట్టించుకున్నాడండి. ఆ రోడ్డు నలభై అడుగులు రోడ్డు వేశారు ఆ వారం కూడా పూడ్చి. ఈ రోజు చిన్నపాటి వర్షం వచ్చినా మొత్తం ఒకటి నుంచి ఎనిమిది వార్డులు మునిగిపోతుంది. సార్ నేను అది తప్పండి సార్, అట్లా చేస్తారేంటి, వాళ్ళ స్థలంలో వాళ్ళని రోడ్డు వేసుకోమనండి, అంతేగాని ప్రభుత్వ పంచాయతీ భూముల్లో రోడ్డు వేసుకోవడం నేను కామినేని శ్రీనివాస్ గారిని అడగడం జరిగిందండి. అది దాన్ని కూడా ఆయన మనసులో పెట్టుకొని అలాగేనండి. మరి కైకలూరులో దాదాపు నలభై వేల మంది జనాభా ఉంటారు. దానికి వాటర్ సోర్స్ ఒక వాటర్ కి సంబంధించినటువంటి కుండీ ఉందండి, ట్యాంకు. దాన్ని పడగొట్టేస్తే రాజులు కమ్మారు ఉండే ఎన్జిఓస్ కాలనీకి నలభై అడుగులు రోడ్డు వేసుకుంటారంట. దాన్ని నేను తీర్మానం చేసి పడగొట్టాలంట. నేను అన్నాను అది ఇప్పుడు కట్టినటువంటి ముస్తాబైన పెళ్లి కూతురులాగా ఉందండి, అది కూలిపోయే పరిస్థితి లేదు కదా, నేను ఎలా పడగొడతా తీర్మానం చేస్తా, నేను చేయను సార్ నేను అని అన్న అదొకటండి. అలాగే చిన్న పిల్లలు చదివే స్కూల్ దగ్గర మన ట్రాన్స్ఫారం కట్టారండి. చిన్న పిల్లలు ఆ చదివే స్కూల్ గోడ ఆనుకుని ట్రాన్స్ఫారం కట్టారు. మా హస్బెండ్ నాకు ఆ స్కూల్లో హెచ్ఎం అండి, నేను ఆ ఊరికి కైకలూరుకి సర్పంచ్. నా దగ్గరికి మొత్తం ఊరు మొత్తం ఆ పేటోళ్ళందరూ వెలపేటోళ్ళు వచ్చారు. వచ్చి అమ్మ మేడం గారు ఇట్లా కట్టేస్తున్నారు, మరి ఏమో స్కూల్ మాస్టర్ ఏమో డిఈఓకి ఎంఈఓకి కంప్లైంట్ పెట్టారు, మరి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు కూడా వ్యతిరేకించాం, మరి మా పిల్లల ప్రాణాలు పోతే దీనికి ఎవరు బాధ్యులు అని నా దగ్గరకు వచ్చారు. అప్పుడు నేను వెళ్ళి అది ఏఈ కరెంటు ఏఈ గారికి ఫోన్ చేసి, సార్ మీరు ఇక్కడ ఇది పెట్టొద్దు, ఇక్కడ పేద పిల్లలు చదువుకునే చిన్న పిల్లలు ఉన్న స్కూల్ ఇది, గవర్నమెంట్ స్కూల్, ఏదైనా జరగడానికి జరిగితే ప్రాణాపాయం జరుగుతుంది, వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ ప్రాణాలు మనం తీసుకురాలేం, ఇది అన్యాయ ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి మన దళితులపై. కాబట్టి ముఖ్యంగా నా విషయంలో నా సర్పంచ్ సర్పంచ్గా సస్పెండ్ చేయించి నన్ను చెక్ పవర్ చేసి ఇవన్నిటికీ కామినేని గారే నాకు ప్రాణహాని ఉందండి కామినేని గారి వల్ల. అలాగే జనసేనలో ముగ్గురు పేర్లు చెప్పా, ఆ తోట లక్ష్మి, అట్లాగే కేవీఎం నాయుడు, అలా కొన్ని పాపి అండి. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నా మనవిని ఆలకించి మన దళితులకు మీ అందరూ అండగుండి మరి మరి ఇప్పుడు జరగబోయే దాన్ని మరి మన లాయర్ గారు జడ శ్రావణ్ కుమార్ గారు టేకప్ చేసి మన పెద్దలందరూ ఉన్నారు వేదిక మీద, అందరూ కూడా దీని పట్ల మీరు మరి మన మనల్ని మన దళితులకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఆ? పార్టీ నేను అడుగుతానండి తప్పనిసరిగా. కామినేని గారి మీద నేను అది నేను మాట్లాడానండి, దాని మీద నాకు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నాను. నేను ప్రత్యక్ష సాక్షిని అండి, అక్కడ సర్పంచ్ నేను ఒక మాట అండి, అక్కడ సర్పంచ్ని మాట్లాడడానికి లేదు. అన్యాయాన్ని ఎదుర్కొని గట్టిగా మాట్లాడితే మొత్తం అందరూ ఆ పార్టీ లేదు ఈ పార్టీ లేదు అందరూ ఒకటైపోయి మాన సర్పంచ్ ఏంటి దీని పొగరు, నేను ఆ కుర్చీలో కూర్చోవడం వీళ్ళకి ఇష్టం లేదంటండి. నేను ప్రజల చేత డైరెక్ట్ గా ఎలక్షన్ లో ఎన్నికైన సర్పంచ్ని. ఈ రోజు వాళ్ళకి సంబంధించిన వార్డు మెంబర్లు పెట్టుకొని ఈ రోజు కామినేని శ్రీనివాస్ గారు మన దళితుల పట్ల ఎంతో ఎంతో ఆక్రోశం అండి, మనం అంటే అసహ్యం అండి అసలుకి. కాబట్టి నాకు ప్రాణహాని కామినేని శ్రీనివాస్ గారి వల్ల ఉంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అన్యాయం అయిపోయినటువంటి బాధపడుతున్నటువంటి మన దానగుణాన్ని ఆదుకోవాలి. మరి కోర్టు పరంగా అన్ని పరంగా వాళ్ళకి న్యాయం చేయాలని మీ పెద్దలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.